Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈ జతపల్ల కోడి అంట ఫ్రెండ్స్, రెండు పళ్ళ కోడి అమ్మకానికి వచ్చింది. సైజు అరవై సైజు ఉందంట. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సోలహల్లి నుంచి సోలహల్లి నుంచి పంపించారు ఈ రెండు పళ్ళ ఆముదాల బట్ట కోడ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు చాలా అరుదుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కలర్ కోడలు చాలా తక్కువ కనిపిస్తాయి. సో సో కోడి అయితే చాలా బాగుంది చూడడానికైతే. సైజు కూడా మంచిగా ఉంది, అరవై సైజు ఉంది. అమ్మకాన్ని పెట్టారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి, నచ్చితే కొనుగోలు చేయండి. Thank you.